ఆపరేషన్ గరుడ పేరుతో డ్రగ్ కంట్రోల్ బోర్డు ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మందుల షాపులపైన దాడి చేస్తూ సోదాలు నిర్వహిస్తూ అనేక విషయాల్ని బట్టబయలు చేసింది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. కరోనా కాలంలో నిషేధిత మందుల్ని అమ్మటం ద్వారా నార్కోటిక్స్ని నిషేధిత మందులతో కలిపి యువతని పక్కదారి పట్టించేటువంటి విధంగా, మత్తుకు బానిస చేసేటువంటి విధంగా మందులు అమ్మినటువంటి వైనం ఇవాళ ప్రపంచానికి డ్రగ్ కంట్రోల్ బోర్డు తెలియజేసింది. కాబట్టి కాదేది కల్తీకి అనర్హం అన్నట్లుగా అవనిగడ్డలో ఇటీవల కాలంలో జరిగినటువంటి సంఘటన, దీని మూలాలు ఉత్తరాఖండ్ నుంచి విజయవాడ వరకు వ్యాప్తి చెందున్నాయి. దీంట్లో Vijayawada drug dealers association president Kondapalli Bujji, ఈయన ఒక రాజకీయ పార్టీకి క్రియాశీలక నాయకుడు. ఈయన ప్రముఖ పాత్ర వహించినటువంటి పరిస్థితి ఔషధ నియంత్రణ మండలి సోదాల్లో బయటపడినటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి వారు ప్రజల జీవితాలతోటి, ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడేటువంటి కొండపల్లి బుజ్జి లాంటి వారి మీద విచారణ జరిపి తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము CPIగా డిమాండ్ చేస్తున్నాం. వీరి వెనుక ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నా, ఎంతమంది మాజీ మంత్రులు ఉన్నా ఉపేక్షించకుండా ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి వేల కోట్ల రూపాయలు వ్యాపారం చేసి సంపాదించుకొని ఈ రోజున ఆ వాస్తవాన్ని డ్రగ్ కంట్రోల్ బోర్డు బయట పెట్టాలి, శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి CPIగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి అందువల్లే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి బహిరంగ లేఖ వ్రాస్తున్నాం. అలాగే డ్రగ్ కంట్రోల్ డైరెక్టర్ ఆంధ్రప్రదేశ్ వారికి కూడా మేము ఈ లేఖను విడుదల చేస్తున్నాం. తక్షణమే కొండపల్లి బుజ్జిని అరెస్ట్ చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.